ఈ ఏజ్కే ఇంత ఇంటెన్సిటీ ఎలా వస్తుంది? నా జీవితాన్ని నాకు నచ్చినట్టుగా బతుకుతా అనే ధైర్యం ఎక్కడి నుంచి వస్తాయి? ఎస్, అంకిత భావంతో నిలబడినప్పుడు, నేను ఈ క్రాఫ్ట్ కోసం మాత్రమే ఉన్నా అని అనుకున్నప్పుడు మిగతా విషయాలన్నీ చిన్నవిగా అనిపిస్తాయి. హీరోయిన్లతో, సింగర్లతో ఎఫ్ఐఆర్ల గురించి మాట్లాడేవాళ్ళు, విడాకుల్ని కాంట్రవర్సీ చేసేవాళ్ళు, తల్లిదండ్రులు ఎవరనే విషయంలో కూడా వివాదం ఉందని మాట్లాడేవాళ్ళు, ఆఖరికి నయనతార లాగా కాపీరైట్ కేసులు పెట్టేవాళ్ళు ఎంతమంది అయినా ఉండనివ్వండి, dhanush మాత్రం వీటన్నిటినీ పక్కకు నెట్టి తనదైన మార్గంలో ముందుకెళ్తున్నట్టుగా కనిపిస్తాడు. ఇప్పుడు తెలుగులో తొలిసారిగా dhanush డైరెక్ట్గా నటిస్తూ ఉన్నాడు kuberaa అని. నేను మొదట్లో చెప్పిన పోయిరా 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 మామ పాట అందులోదే. చావంటే ఏడుపని, చావంటే దుఃఖమని, చావంటే బాధని, గుండె దిటవు చేసుకోవాల్సిన సందర్భం అని కదా అందరూ అనుకుంటారు. కానీ చావనేది ఒక సంబరం. నీకు ఎలాంటి ఎల్లలు లేవు, నీకు విముక్తి వచ్చింది, నీ జీవితం ఇక మారిపోయింది, నువ్వు ఎవ్వరికి జవాబుదారీ కాదు, ఇలా కూడా ఆలోచించవచ్చు. చావంటే ఆరాం, శాంతి, ప్రశాంతత అని సందేశం ఇచ్చేలాగా సాగే పాట మనిషిలో తాత్విక ఆలోచనని తట్టి లేపుతుంది.
ముందర్లాగా అంత ఈజీగా నిన్నే కలుసుకోలేరుగా.